నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జోరుగా ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించిన వైఎస్ఆర్సిపి. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలో జోరుగా ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజంపేట వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సిపి మేనిఫెస్టో గురించి ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సంసిద్ధమైనట్లు ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజంపేట వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు ఎర్రబ్రెడ్డి అజయ్ రెడ్డి, ఎర్రపరెడ్డి అజంతారాణి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రామస్వామిరెడ్డి మరియు ఆర్ఎం రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting by sundupalya mandala reporter Venugopal Reddy.
దాదాపు ఎనభై శాతం మంది ప్రజానీకం అందరూ కూడా
ఆడ అంత డోరీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి కూడా లక్షలాది రూపాయలు మేలు జరగడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అదేవిధంగా ఆటో కార్మికులు కావచ్చు, టైలరింగ్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకు పెన్షన్ కావచ్చు, ఎంతో మేలు జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎందుకంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు కావు, ఇవన్నీ రద్దయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా మొన్న ఒకటో తేదీని చూసాం, గతంలో ఐదు సంవత్సరాలు కూడా సూర్యుడు ఉదయించకముందే వాలంటీర్లు పోయి అవ్వాతాతలకు పెన్షన్ ఇంటికి నిద్ర లేపి ఇవ్వడం జరిగింది.
బయట పెడతా మళ్ళీ.
ఈ ఈ నెల ఆ పెన్షన్ కూడా ఇవ్వకుండా వాలంటీర్లందరినీ కూడా కట్టడి చేసి కోర్టు ద్వారా కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు ఫిర్యాదు చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ కూడా అవ్వాతాతలకు ఇవ్వకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు, రేపు ఏమైనా పొరపాటు జరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళా జన్మభూమి కమిటీలు రాజ్యం వెళ్తాయి. ఈ సంక్షేమ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందాయి, పార్టీలు లేకుండా, కులం లేకుండా, మతం లేకుండా. మరలా ఏమైనా పొరపాటు జరిగి వాళ్ళ అధికారంలోకి వస్తే మరలా జన్మభూమి కమిటీలు వస్తాయి. ఆ కమిటీలు ఎవరు సిఫారసు చేస్తే వాళ్ళకి మాత్రమే ఈ పథకాలు వస్తాయని ప్రజల్లో ఒక భయాందోళన ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారు.
హలో, ఎవరు?
దాదాపు అన్ని సర్వేలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అన్ని సర్వేలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
ఆ, లోపల రమ్మను, లోపల లోపల రమ్మను, లోపల రమ్మను. తీసుకురా.
తప్పకుండా రాజంపేట నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, శాసనసభ్యర్థిగా నేను కావచ్చు, పార్లమెంట్ అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారు కావచ్చు, తప్పక విజయం సాధించడం తథ్యం.
నరసింహ, ఓపెన్లోనే ఉంది. నరసింహ.